శివారులోని రేకుర్తి, కొత్తపల్లి, బొమ్మకల్, తీగలగుట్టపల్లి గ్రామాల్లోని ప్రభుత్వ భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆక్రమించారని, వాటిపై సమగ్ర సర్వే జరిపించి అర్హులైన పేదలకు పంపిణీ చేయాలని సిపిఎం నాయకులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు 224 నుండి 230 వరకు తప్పుడు నంబర్లు సృష్టించి నందినాల చెరువు, సిక్కం భూములు ఆక్రమించారని సిపిఎం నగర కార్యదర్శి కుడికందుల సత్యం ఆరోపించారు. గతంలోని దళితులకు ఇచ్చిన నందినాల భూములను ఇప్పుడు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని సిపిఎం నాయకులు ఫిర్యాదులో పేర్కొన్నారు.